హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చి Dryrasagulla. ఈ Dryrasagulla అంటే ఎంతమందికి ఇష్టమో ఫస్ట్ వెంటనే నాకు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి చాలామందికి ఫేవరెట్ స్నాక్ కూడా. అంటే దాదాపు స్కూల్కి వెళ్ళేటప్పుడు, కాలేజీలకు వెళ్ళేటప్పుడు కానీ 90s కిడ్స్కి చాలా ఫేవరెట్ డిష్ ఇది. ఫేవరెట్ రసగుల్లాలు ఇవి ఎక్కువ మటుకు తినేది. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చాలా ఎమ్మిగా ఉంటాయి. అయితే ఇప్పుడు వీటిని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం. ఇంట్లో చేసుకోవడం కూడా చాలా సింపుల్. చూస్తారు కదా, జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా ఉండే ఈ రసగుల్లాను మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఒక కప్పు మైదా పిండి తీసుకుందాము. దాంట్లో ఒక పావు tea spoon baking soda, half teaspoon baking powder, కొంచెం కలర్, కొంచెం సాల్ట్. కలర్ కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే మనకు రసగుల్లల కలర్ రావాలంటే ఆరెంజ్ కలర్ ఖచ్చితంగా వేసుకోండి. దీంట్లో జస్ట్ ఒక 3 డ్రాప్స్ లెమన్ విండేసుకొని తర్వాత వాటర్ వేసేసి మన చపాతీ పిండి అయితే ఎట్లా కలుపుకుంటామో సేమ్ యాజ్ it is అట్లా కలుపుకోవాలి. మరి మనందరికీ ఇష్టమైన ఇంత మంచి రెసిపీని చేసుకుంటున్నందుకు ఎవరెవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఈ డిష్ అనేది చాలామందికి ఇష్టము, ఫేవరెట్ డిష్ కూడా. అందుకోసమే ఈరోజు మనం ఈ డిష్ని ఇంత స్పెషల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు పిండి మొత్తం కలిపేసుకున్నా కదా, కలిపేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసి దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. జస్ట్ మనం పాకం పట్టుకునే వరకు ఇది నానితే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని పాకం పట్టుకుందాం. పాకానికి నేను ఒక కప్పు మైదా తీసుకుంటే ఒక కప్పు షుగర్ తీసుకున్నా. దాంట్లో ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసి మంచిగా పాకం పట్టుకోవాలి. పాకం అంటే తీగ పాకం రావద్దు, గట్టి పాకం రావద్దు. జస్ట్ ఏంటంటే అది మనకు మనం ఇట్లా 2 ఫింగర్స్ తోటి ప్రెస్ చేస్తే మనకు స్టిక్ కావాలి అంతే. అంతకుమించి వేరే పాకాలు రావాల్సిన అవసరం కూడా లేదు. గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ఎక్కువ ఉంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, జస్ట్ ఒక 2 ఫింగర్స్ తోటి మనం ప్రెస్ చేస్తే అతుక్కపోవాలి అంతే పాకం, ఓకేనా? ఇప్పుడు దీంట్లో మళ్ళీ కొంచెం కలర్ వేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ వేసేసుకొని మనం ఒక 2 మినిట్స్ కలుపుకొని బంద్ చేసుకుంటే సరిపోతుంది. కలర్ ఎందుకంటే మనం పిండిలో తక్కువైనప్పుడు ఇట్లా మనకు షుగర్ సిరప్లో కూడా వేసేసుకోవచ్చు, ఓకేనా? దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు Rasagulla ప్రిపరేషన్ చూద్దాం. పిండి చూడండి ఎంత స్మూత్గా అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనము చపాతీలు చేసే పీట ఉంటుంది కదా, దాని మీద కొంచెం మైదా వేసేసుకొని జస్ట్ మన చేతులతోటే ప్రెస్ చేసుకోవాలి. లేదు మీరు చేతులతోటి వేసుకోవద్దు అనుకుంటే చపాతీలు చేసే కోల ఉంటుంది కదా, దాంతో కూడా వేసేసుకోవచ్చు. కానీ చేయితోటి ప్రెస్ చేసుకుంటే మనకు మందం అనేది ఎంత లావు చేస్తున్నాం అనేది మనకు కొంచెం ఈజీగా తెలిసిపోతుంది. అందుకోసం అని చెప్పి నేను చేయితోటి ప్రెస్ చేసేసుకున్నా, ఓకేనా? ఇప్పుడు ఏదైనా చిన్న క్యాప్ తీసేసుకొని మీ ఇంట్లో ఉండే క్యాప్ తోటి ఇట్లా రౌండ్స్ లాగా షేప్ చేసేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇంకొక మెథడ్ కూడా చూపిస్తా ఇందులో చూడండి. నేనైతే ఫస్ట్ టైం ఈ క్యాప్ తోటి చిన్న చిన్న రౌండ్స్ వేసేసి తీసుకుంటున్నా, ఎందుకంటే నెక్స్ట్ మిగిలిన పిండి ఉంటుంది కదా, దాంతో ఇంకో టైప్లో వేసుకుందాం. ఓకేనా? ఇవన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం ఫస్ట్ మనము. ఇప్పుడు నెక్స్ట్ ఆ మిగిలిన పిండి ఉంది కదా చపాతీ, దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని అరచేతులలో వేసి చిన్న బాల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా ఈజీయే, కాకపోతే ఒక్కటే షేప్లో రావాలంటే అట్లా క్యాప్ తోటి చేసుకోండి, లేదు అంటే ఇట్లా చేయితోటి చేసుకున్నా సరిపోతుంది. యాక్చువల్గా రసగుల్లాలు అయితే మనం బయట కొనుక్కున్నాయి ఒక్క షేప్లో ఉండవు, కొంచెం అటు కొంచెం ఇటు వంకరగా వస్తుంటాయి కదా. మనకు అట్లాంటి న్యాచురల్గా కావాలంటే ఇట్లా చేయితోటి కూడా వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి మన రసగుల్లాలు 2 టైప్స్ మనం ఇట్లా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనము డీప్ ఫ్రై చేసుకుందాం. ఇవి మనకు వెంటనే అతుక్కుంటాయి, అందుకోసం ఒకసారి కిందికి పైకి మంచి కలిపేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకుందాము, లేదంటే అతుక్కపోతాయి ఒకదానికొకటి. ఇప్పుడు ఆయిల్ అయితే మంచిగా హీట్ చేసుకుందాం, బాగా వేడి కావద్దు, మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఈ బాల్స్ అన్ని మనం వేసుకుంటాం కదా, అవి పైకి తేలే వరకు మాత్రం సిమ్ మీద ఉంచాలి మంట. ఆ తర్వాత ఇట్లా మనకు పైకి తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా వేయించుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఓకేనా? చూడండి ఇట్లా అయిపోయినాయి కదా. ఇట్లా రెడ్గా అయ్యేదాకా వేయించుకొని వీటిని తీసి వెంటనే పాకంలో వేసుకోవాలి. పాకం కూడా చల్లగా ఉండొద్దు, పాకం కొంచెం వేడిగానే ఉండాలి. ఈ రసగుల్లాలు కూడా వెంటనే మనం అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్క 10 నిమిషాలు వాటిని వదిలేయండి, ఎందుకంటే పాకం మంచిగా పీల్చుకోవాలి కాబట్టి ఒక 10 నిమిషాలు వదిలేసుకొని మళ్ళీ నెక్స్ట్ మనం ఇంకా కొన్ని మిగిలినవి ఉన్నాయి కదా, అవి ఒక 10 మినిట్స్ తర్వాత వేయించుకోండి. ఎందుకంటే ఈ పాకంలోకి వెళ్ళి ఇవి తీసి మనము వేరే ప్లేట్లో పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకొక వాయి వేయించేసుకోండి, సరేనా? ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూడండి మంచిగా మనకు పాకం పట్టుకుంది కదా. ఇవి తీసి మనం ఒక 2-3 అవర్స్ వాటిని పక్కన పెట్టాలి. ఇవి తీసినాక ఇంకొక స్టెప్ కూడా వేసినాయి, అందులో వేసేసుకున్నా నేను. వేసి ఇప్పుడు అవి పక్కకుంటే అందులో నానితే ఇవేమో మనకు చల్లారిపోతాయి. ఒక 2 అవర్స్ 3 అవర్స్ తర్వాత మన రసగుల్లలు ఈ టైప్లో అయిపోయినాయి చూడండి. మంచిగా ఆరిపోయి క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా మంచి Rasagulla రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా, ఎందుకంటే ఈ రసగుల్లాలు చాలామందికి ఇష్టము. చేసుకోవడానికి కొంచెము మనము చాలా ప్రాసెస్ అనుకుంటాం కానీ సో సింపుల్, ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక 15-20 నిమిషాలు మనకు టైం ఉందనుకోండి, మన Rasagulla రెడీ అయిపోతుంది. మీకు కూడా నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చిన వాళ్ళకు షేర్ చేయండి. Thank you for watching.